హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వందేభారత్ స్లీపర్ ట్రైన్స్ అయితే కనుక స్టార్ట్ అయ్యాయి. స్లీపర్ ట్రైన్ లో షాకింగ్ ఘటన అయితే చోటు చేసుకుంది. దానికి సంబంధించిన వీడియో కూడా వైరల్ అవుతుంది. ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడమే కాదు, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. వందే భారత్ స్లీపర్లో అంతా చెత్త, సివిక్ సెన్స్ లేదని మండిపడుతున్న నెటిజన్లు. అసలు ఏం జరిగింది, విషయం ఏంటని చూస్తే కనుక, ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న వందేభారత్ స్లీపర్ రైలు అయితే ఎట్టకేలకు అందుబాటులోకి వచ్చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల 17న హౌరా గువాహటి మధ్య తొలి వందేభారత్ స్లీపర్ ట్రైన్ అయితే ప్రారంభించారు. కానీ ట్రైన్లో ఎక్కడ చూసినా చెత్తే కనిపించింది. అసలు ఏం జరిగింది చూస్తే, ఈ ట్రైన్లో అయితే కనుక ఎక్కడ చూసినా తిని పడేసిన ఐస్ క్రీమ్ కప్పులు, తాగి వదిలేసిన వాటర్ బాటిళ్ళు, తుడుచుకొని చేతులు కాళ్ళు తుడుచుకొని చేతులు తుడుచుకొని వదిలేసినటువంటి టిష్యూ పేపర్లతో నిండిపోయిన చెత్త కనిపించింది. ఇందుకు కారణం అయితే ప్రభుత్వం కాదు, కేవలం ప్రయాణికులే. వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రపంచ స్థాయి సదుపాయాలు కల్పించినా కూడా వాటిని సరిగ్గా వాడుకోలేకపోతున్నామని, కనీస బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నామంటూ ఓ ప్రయాణికుడు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. కొత్త రైలులో అన్ని సౌకర్యాలను కల్పించినా, ఎక్కడికక్కడ డస్ట్బిన్లు ఏర్పాటు చేసినా కూడా వాటిని ఉపయోగించుకోవాలన్న మినిమం కామన్ సెన్స్ లేకుండా, కనీస బాధ్యత కూడా లేకుండా ప్రవర్తించారని వాపోయాడు. సీట్ నుంచి లేచి డస్ట్బిన్ వద్దకు వెళ్లేందుకు కూడా చాలా బద్దకించారంటూ ఫైర్ అయ్యారు. ఈ వీడియో వైరల్ కావడంతో మనకు అసలు సివిక్ సెన్సే లేదని నెటిజన్లు కూడా కామెంట్ చేస్తున్నారు. పబ్లిక్ ప్రాపర్టీని మనమే నీట్గా ఉంచుకోవాలన్న కనీస అవగాహన లేకపోవడం బాధాకరమైన విషయం అంటూ చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. ఆయన అయితే ఒక వీడియో తీశారు, వీడియో వైరల్ అవుతోంది. ఇక్కడ సీట్ల కింద తిని పడేసిన ఐస్ క్రీమ్ కప్పులు, ఎక్కడికక్కడ బెర్తల మీద వదిలేసిన వాటర్ బాటిల్, తుడుచుకొని వదిలేసిన టిష్యూలు ఇలా వదిలేసి అయితే అందరూ దిగిపోయారు.